ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దగ్గర దగ్గర సంవత్సరంన్నర కాలం అవుతా ఉన్నది కదా, ఎట్లుంది మీ ఆటో వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది?
మాకు చాలా ఇబ్బంది ఉన్నది. ఫ్రీ బస్సు పెట్టిండు, మాకు గిరాకీ అయితే లేదు.
ఆ, ఆ,
చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది. పెళ్ళాం పిల్లలకు కూడా చదువుకోవడానికి ఇబ్బంది ఉన్నది.
ఆ,
అప్పుడు మంచిగుండే, అందరూ ఎక్కుదురు చేతురు.
ఆ. అంటే అప్పుడు అంటే ఎప్పుడు?
ఒక టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ హయాంలో మంచిగా ఉండే, రైతులకు కూడా సూపర్ ఉండే, వాటర్ తెచ్చేది, అన్ని విధాలుగా మంచిగా ఉండే.
ఆ, కేసీఆర్ హయాంలో. ఓకే. ఆ, ఆ, ఆ,
ఇప్పుడు చాలా చాలా ఓ చాలా మంచిగా ఉండే అప్పుడు.
ఆ, ఆ.
ఇప్పుడు చాలా వరకు తక్కువ ఉంది, ఇబ్బందులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
ప్రతి ఒక్క రైతుకైతే చాలా ఇబ్బంది ఉన్నది. ఎండిపోయినాయి చేన్లు, ఎండిపోయినాయి.
మీ ఆటో మీ మీ ఆటో కార్మిక వాళ్ళకి ఆ, దగ్గర దగ్గర నెలకు పదిహేను వేల చొప్పున అంటే పన్నెండు వేల చొప్పున డబ్బులు ఇస్తామని చెప్పారు కదా గవర్నమెంట్ వాళ్ళు.
అప్పుడు డబ్బులు ఇస్తామన్నారు ఆటో వాళ్ళకు, ఆ డబ్బులు లేవు, గిబ్బులు లేవు, ఏమి ఇస్తలేడు.
ఆ, ఆ,
మాకు కనీసం గిరాకీ కూడా అవుతలేదు, గిరాకీ అవుతలేదు, చాలా ఇబ్బందులు.
ఆ. అంటే ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు రోజుకి ఎంత సంపాదించుకునేటోళ్ళు?
మంచిగానే ఉండేది, పదిహేను పదిహేను ఇరవై వేలు దాకా వచ్చేది అప్పుడు, చాలా మంచిగా ఉండే అప్పుడు ఆ నెలకు.
ఆ, నెలకు. ఆ,
ఇప్పుడు ఏమి వచ్చిందే లేదు, చేసిందే లేదు, చాలా ఇబ్బందులు అవుతున్నాయి.
ఆ, ఆ, ఆ,
కాబట్టి ఇప్పుడు మా ఆటోలకు ఏమి ఇవ్వకున్నా సరే కానీ మంచిగా ప్రతి ఒక్కటి నడపాలి. ఏది నడపలేడు.
ఆ.
రుణమాఫీ ఇస్తా అన్నాడు, ఏమి ఇయ్యలే.
ఓకే.
ఏదో ఎవరికో చారణ మందం ఇచ్చిండో లేదో, మొత్తం అంతే డీ ఉన్నాయి.
ఆ, ఆ,
ప్రతి ఒక్కడు ఇబ్బంది పడతాడు.
ఆ.
అన్ని ప్ర ఈ ప్రభుత్వంలో అన్ని ఇబ్బందులే ఉన్నాయి, అన్ని ఇబ్బందులే ఉన్నాయి.
అన్ని ఇబ్బందులే ఉన్నాయి.
వాస్తవాన్ని చెప్పనండి, అప్పుడు బాగుండే అన్ని ప్రతి ఒక్కరికి.
ఆ, ఆ. ఉమ్.
ఏ రోడ్ల పని అన్నీ ఒడ్లే ఉండే ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు.
ఆ, ఆ,
ఇప్పుడు ఓరి చేన్లు ఎండిపోయినాయి, వాటర్ తెచ్చి నింపలే చెర్లల్లో.
ఆ, ఆ.
అన్నీ అట్లే ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి.
ఓకే. ఆ,
ఏమన్నా చేస్తే ఇప్పుడు మంచిగా చేస్తేనేమో చేసే, లేకపోతే ఇక ప్రభుత్వం జనానికి తిరుగుబాటు వచ్చినప్పుడు మళ్ళీ మారిపోతే మారిపోతుండొచ్చు.
ఆ. ఇప్పుడు మీరు ఇన్నిగానే చెప్తా ఉన్నారు కదా, మరి ఆరు గ్యారంటీ విషయంలో మేము ప్రజలకి అంత మొత్తం చేసినాము అన్నట్టు కూడా మాట్లాడుతూ ఉన్నాడు కదా.
ఏం చేసిర్రు ఏం చేసిర్రు గ్యాస్ కూడా వేస్తాం వేస్తామంటారు, ఒకరికి వేస్తుండ్రు, ఒకరికి వేస్తలేరు.
ఆ, ఆ, ఆ,
గ్యాస్ ఐదు వందలు అన్నారు, గ్యాస్ ఐదు వందలు అంటే మళ్ళీ మిగతా తొమ్మిది వందలు తొమ్మిది వందలు చిల్లర తీసుకుంటారు.
ఆ.
మిగతా ఇవ్వాలి కదా, అవి కూడా ఒకరు పడుతున్నాయి, ఒకరు పడతలేవు.
అవును. ఆ,
వీళ్ళేమో తీసుకుపోతున్నారు, కంపల్సరీ తీసుకుపోతున్నారు.
ఆ, ఆ,
గ్యాస్ వాళ్ళు తొమ్మిది వందలు తొమ్మిది వందల పది తీసుకుపోతున్నారు, అంతే తీసుకుంటారు.
ఆ. కానీ అంతే తీసుకుంటున్నారు.
కానీ ఒకళ్ళకి పడుతున్నాయి, ఒకరికి పడతలేవు.
ఓకే. ఆ.
అన్నీ అట్లే ఉన్నాయి, వాళ్ళ అన్నీ ఇట్లే ఉన్నాయి.
తులం బంగారం ఇస్తా అని చెప్పారు కదా.
తులం బంగారం ఇస్తా అన్నారు, అది లేదు.
ఆ, ఆ,
ఇప్పుడు ఏ చాలా వరకు ఉన్నాయి, ఇప్పుడు చాలా వరకు అన్ని గట్లే ఉన్నాయి. వీళ్ళు వీళ్ళు ఒక్కడి ఒక్కటి చక్కగా అయింది లేదు.
ఆ, ఆ,
ఈ ప్రభుత్వం మాటలు చెప్పుడు తప్ప జరిగిన పనులు లేవు.
ఆ, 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 మళ్ళీ ఇంకొకసారి గెలిపియండి అంటుండు కదా మరి.
నిజంగా చెప్తున్నా, గెలిపిమంటారు వాళ్ళు వాళ్ళు వాళ్ళ కిందకి వాళ్ళు తోడుకోవడానికి తప్ప.
ప్రాజెక్టా?
కాళేశ్వరం ప్రాజెక్టుది ఒకటి కూలిపోయింది కూలిపోయింది ఇరవై నాలుగు గంటల కానుడు తప్ప, అది కూడా బాగా చేసి రైతులకు వాటర్ తెచ్చి మంచిగా నడిపేయాలి కదా.
ఆ! అవును.
అది ఏదో ఒకటి మిస్ కావచ్చు, అరే కావాలని చేయరు.
అవును. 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 అవును.
అది ఇంజనీరింగ్లో ప్లానింగ్ ఫాల్ట్తోనూ ఒకటి కూలిపోయింది.
ఆ!
కూలిపోతే కూలిపోయింది దాన్ని సరిచేయాలి కానీ ఇక ఊరికే అదే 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 మొత్తం ఉన్న రోజు అదే అనుడా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
వాస్తవాన్ని చెప్పాలంటే కరెక్ట్ చేయాలి.
హ్మ్. అంటే ఒక్కదాన్నే పట్టుకొని వేలాడుతా ఉన్నారు.
ఒక్కదాన్నే పట్టుకొని ఇంత సాగదీసుడు తప్ప ఏం లేదు అందులో.
ఆ! ఆ! అంటే వీళ్ళు ఇ చెప్పినయన్ని మర్చిపోయిల్లు.
అన్నీ మర్చిపోయారు అంతే.
ఓకే. ఆ!
చెప్పిన అన్ని వాగ్దానాలు అన్నీ మర్చిపోయారు.
ఆ! ఆ!
ఒక్కటి కరెక్ట్ చేసుడు లేదు.
ఆ!
ఇంకా కూడా అన్నీ అట్లే ఉన్నాయి.
ఆ!
ఇంకా ఏం చేస్తాం అంటారు, అది అంటారు, ఇది అంటారు, ఇది అంటారు, ఎక్కడి అక్కడనే ఉంటాయి.
ఆ! ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ పరిస్థితి ఇట్లా కనిపిస్తా ఉన్నది కదా!
చేసే శాతల పనులు కావు. అవును,
అంటే సర్పంచ్ ఎలక్షన్‌లో మళ్ళీ జనాలు ఎవరి వైపు మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తా ఉన్నది?
వాటి విరక్తి పుట్టింది చాలా మందికి. వాస్తవం చెప్పానంటే తిరుగుబాటు అవుతుంది కంపల్సరీ, పక్కా పక్కా తిరుగుబాటు అవుతుంది.
ఆ! పక్కా. ఆ! అంటే అంత మంచి ఉడుకు మీద ఉన్నారు జనాలు.
జనం ఏంటంటే చూస్తుర్రు చూస్తుర్రు, ఏం లేదు, ఒక్కటి ఒక్కటి అయింది లేదు, అయింది లేదు, పోయింది లేదు.
ఆ! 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 ఓకే.
అయితే తిరుగుబాటు అవుతుంది కంపల్సరీ అవుతుంది.
అంతేనా? ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు?
ఓకే.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి అబద్ధం ఆడొద్దు, కానీ జనం ఇక్కడి నుంచి పోతే ఫ్రీ హాస్పిటల్ ఫ్రీ, పేదోళ్ళు ఎంత వేల వేలు లక్షల లక్షలు.
మంచి చేస్తాడా పనులు? ఆ! ఆ! ఎవరి హాస్పిటల్ అది?
పల్లా రాజేశ్వర రెడ్డిది, పల్లా రాజేశ్వర రెడ్డి జనానికి ఫ్రీ చూస్తుండు ఇప్పటికీ.
ఆ! ఓకే. ఇప్పటికి కూడా. ఆ!
ఓ చూడిపోని హాస్పిటల్ దగ్గర వాస్తవాన్ని చెప్పాలంటే మళ్ళీ ఆయనకే ఇస్తాం మేము.
ఆ! ఆ! అంతేనా?
ఓకే, పర్వాలేదు.
ఆ! ఎందుకు పల్లా రాజేశ్వరరెడ్డి అంటే అంత మెచ్చుకుంటున్నారు ఎందుకు అంటే?
ఎందుకంటే వాస్తవం చెప్పాలంటే జనానికి పేదోళ్ళు, గుద్దబలిచిన వాళ్ళు మంచి మంచి హాస్పిటల్ పోతారు, పేదోళ్ళు హాస్పిటల్ పోతున్నారు.
ఆ! అవును.
ప్రతి ఒక్కరు మంచిగా చూస్తుర్రు, మంచిగా చూస్తుర్రు.
ఆ! ఆ!
ఫ్రీ ఫ్రీ ఏం లేదు, రూపాయలు తీసుకుంటలేరు.
ఆ! ఆ!
మంచి అనిపిస్తుందా లేదా?
ఆ! అంటే జనాల దగ్గర ఇట్లా జనాల్లో తిరుగుతాడా పల్లా రాజేశ్వర రెడ్డి? ఇట్లా జనాల్లో వచ్చి ఏమన్నా సమస్య ఉంటే?
ఈ వాస్తవానికి ఈ ప్రభుత్వం ఉండుట్లా కూడా ఎక్కువ తిరుగుతలేడు, అబద్ధం ఆడద్దు, అది కూడా చెప్తున్నా.
ఆ! ఆ! ఓకే. ఆ!
ఎక్కడికి పోయినా కానీ ఈ ప్రభుత్వం ఉండే వరకు బాగా అనిపించక వాళ్ళ తిరిగిండు, వచ్చిండు వచ్చిండు ఇప్పటికైతే పర్వాలేదు అని మళ్ళా మళ్ళా ఆయనకి వేస్తుంది పక్క.
అంటే వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు తిరిగి ఆ! ఆ! అంతేనా?
అంటే మాకేం కట్టలు కట్టి ఇయ్యలే, పేదోళ్ళకు జనానికి ఫ్రీ హాస్పిటల్ చూపిస్తుంటే లక్ష లక్షలు వేల వేలు ఫ్రీ అంటే మంచా కాదు అది.
ఆ! నేనున్నా అని ధైర్యం ఇస్తాడు. ఆ! అవునవును.
నా మా ఉద్దేశం అది.
ఓకే.
కంపల్సరీ మళ్ళీ ఆటే వేస్తాం.
ఆ! అంతేనా? ఆ!
మేము వేసుడే కాదు, మారుతుంది ప్రభుత్వం, మారుతుంది కంపల్సరీ మారుతుంది.
ఆ!